3 కేసులు పెట్టా నేను. ఇప్పుడు అరెస్ట్ ఉందా?
ఆడవాళ్ళ మీద ఇసిరి తెంగుతున్నాడు గేట్.
మీరు చేశారా? ఇప్పుడు 3 నెలలు అయింది. కేసు రాసావా?
గేట్ ఇసిరి కొట్టడం ఏంది? గేట్ ఇసిరి మొహం.
వైసీపీ మాజీ నేత బాపట్ల మాజీ ఎంపీ అయినటువంటి నందిగం సురేష్ను తుళ్ళూరు పోలీసులు ఈరోజు అరెస్ట్ చేశారు. ఇసుకపల్లి రాజు అనే వ్యక్తిపై దాడి కేసులో మాజీ ఎంపీ వైసీపీ నేత నందిగం సురేష్ను తుళ్ళూరు పోలీసులు ఆదివారం అరెస్ట్ చేశారు. నందిగం సురేష్ అరెస్టుపై సమాచారం అందుకున్నటువంటి అతని భార్య తుళ్ళూరు పోలీస్ స్టేషన్కు చేరుకొని ఆందోళన చేపట్టింది. తన భర్తను అన్యాయంగా అరెస్ట్ చేశారంటూ ఆమె ఆరోపించింది. తన భర్త సురేష్ను వెంటనే జైలు నుంచి విడుదల చేయాలని చెప్పి కూడా ఆమె ఈ సందర్భంగా డిమాండ్ చేసింది. అయితే తన భర్త రాజు అనే వ్యక్తిపై మాజీ ఎంపీ నందిగం సురేష్ దాడి చేశారంటూ లక్ష్మి అనే మహిళ తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. శనివారం తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో పరిధిలో ఇరు వర్గాల మధ్య దాడి చోటు చేసుకుంది. ఈ దాడిలో రాజు అనే వ్యక్తికి గాయాలయ్యాయి. దీంతో అతన్ని చికిత్స నిమిత్తం శనివారం రాత్రి మంగళగిరిలో ఉన్నటువంటి ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. జరిగిన ఉదంతం ప్రకారం ఉద్దండరాయనపాలెంలో వేగంగా ఒక కారు దూసుకొచ్చిందని చెప్పి ఆ కారు అతివేగంగా వెళ్ళటం వల్ల డ్రైవర్ని రాజు అనే వ్యక్తి మందలించడంతోనే అక్కడికి కాసేపటి తర్వాత సురేష్ అనుచరులు వచ్చి అతనిపై దాడి చేసి సురేష్ ఇంటికి బలవంతంగా తీసుకెళ్లారని, ఆ క్రమంలో అక్కడ మరోసారి సురేష్ అతని సోదరుడు ప్రభుదాస్తో పాటు ఇతరులు కలిసి రాజుపై దాడి చేశారని చెప్పి స్థానికులు చెప్తున్నారు. అయితే గాయాల పాలైనటువంటి రాజుని కుటుంబ సభ్యులు ఇమీడియట్గా మంగళగిరి ఎయిమ్స్లో చేర్చారు. అనంతరం రాజు భార్య లక్ష్మి తుళ్ళూరు పోలీసులను ఆశ్రయించింది. దీంతో నందిగం సురేష్పై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అందులో భాగంగానే సురేష్ సోదరుడు బంధువుల కోసం కూడా పోలీసులు ఇప్పటికే గాలింపు చర్యలు చేపట్టారు. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో వెంకటేష్, Mega9tv, Guntur.